జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి సిపిఐ వంద వార్షికోత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ వంద వార్షికోత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాలు రేపు జనవరి పద్దెనిమిదవ తారీఖున ఖమ్మం నగరంలో జరగబోతూ ఉన్నాయి. భారత గడ్డ పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటై డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే నూట ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టబడుతున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలను నిర్వహించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నాయకత్వం నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈ లక్షలాది మందితోటి ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించాలని దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధులు, దాదాపు అంతర్జాతీయంగా ప్రపంచ దేశాల నుంచి ముప్పై దేశాలకు చెందినటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధి వర్గం ఈ బహిరంగ సభలో పాల్గొనబోతా ఉంది. ఇది భారత జాతీయ కమ్యూనిస్టు పార్టీకి ఇది ఒక గర్వకారణం. వంద సంవత్సరాల ప్రస్తావనలో భారత కమ్యూనిస్టు పార్టీ అనేకమైనటువంటి చారిత్రక పోరాటాలు నిర్వహించింది. ఎంతోమంది త్యాగదనులు అమరవీరులయ్యారు. ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, కార్మికులు, అన్ని వర్గాల సంక్షేమం కోసం వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్టు పార్టీ నిర్వహించినటువంటి పోరాట ఫలితంగానే ఈరోజు వాళ్ళ ప్రజలు అందుకున్నటువంటి హక్కులు అది పోరాట ఫలితంగా వచ్చినటువంటి హక్కులు. అందుకని ఈ తరం ప్రజానీకానికి భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల చరిత్రను తెలియజెప్పడంతో పాటు ఈ వాళ్ళ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల్ని జయప్రదం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం జిల్లా పార్టీ నిర్ణయించింది. ఇది ఖమ్మం జిల్లా కమ్యూనిస్టులకు కోట. ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమానికి, తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమానికి ఒక బలమైనటువంటి కేంద్రంగా ఉన్నటువంటి ఖమ్మం నగరంలో ఈ ఉత్సవాలు నిర్వహించడం అనేది ఖమ్మం జిల్లా పార్టీకి వాళ్ళ గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ వాళ్ళ ఈ జనసేవాదళ క్యాంపులు నిర్వహించడం అంటే రానున్న కాలంలో భారత కమ్యూనిస్టు పార్టీ యువతను ఆకర్షించడం ద్వారా, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా యువతని పెద్ద ఎత్తున కమ్యూనిస్టు పార్టీలో రిక్రూట్మెంట్ చేసేదానికోసం కూడా ఇవాళ ఈ ఉత్సవాలను ఉపయోగించుకోవాలని, పార్టీ నిర్మాణాన్ని మెరుగుపరుచుకొని కొత్త తరం నాయకత్వాన్ని, కొత్త తరం యువకుల్ని వాళ్ళ ఈ పార్టీ బాధ్యతలు తీసుకొచ్చేదానికోసం కూడా మేము మా వంతు ప్రయత్నాల్ని చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే యువతని ప్రోత్సహించుకుంటూ ఈ జనసేవాదళ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి శిక్షణా శిబిరాన్ని నుంచి రాజకీయ చైతన్యాన్ని కల్పించి భవిష్యత్ కాలంలో పార్టీకి నాయకత్వం వహించేటువంటి వాళ్ళ నాయకులుగా తయారు చేయాలనేటువంటి వాళ్ళ ఒక సదుద్దేశంతో ఈ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపుల్లో పాల్గొన్నటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలని తెలియజేస్తాం.
అంకిత భావంతో మీరందరూ చిత్తశుద్ధి కలిగినటువంటి పద్ధతుల్లో ఈ గ్రామం కమ్యూనిస్ట్ పార్టీకి పెట్టని కోటలాగా ఉన్నటువంటి గ్రామంలో మీరందరూ ఈ జనసేవాదళ్ శిక్షణ కార్యక్రమంలో మీరందరూ ట్రైనప్ ట్రైనింగ్ పొందుతూ పొందుతున్నట్టు పొందుతున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. కమ్యూనిస్ట్ అందరం కూడా రానున్న కాలంలో ఈ జనసేవాదళ్ శిక్షణ శిబిరం అనేటటువంటి, జనసేవాదళ్ రంగం అనేటటువంటిది కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలని, అరాచకాలని అదుపు చేయడానికి ఆయన నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాం జనసేవాదళ్ శిక్షణ శిబిరం అనేది సమాజంలో ఎక్కడైనా అవకతవకలు జరిగినా, అక్రమాలు జరిగినా, అవాంఛనీయ ఘటనలు జరిగినా వాటిని నిరోధించడానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన, ఎర్రజెండా నాయకత్వాన కార్యకర్తలు పాల్గొని ప్రజలకు సేవ చేయాలనేటటువంటి అంకిత భావంతో ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు చండ్ర రాజేశ్వరరావు గారు ఆయన నాయకత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జనసేవాదళ శిక్షణ శిబిరం ఇది భవిష్యత్తులో కూడా ఇది మరింత పటిష్టం పటిష్టమై మన కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో అంతర్భాగం కావాలని కోరుతూ రేపు జరగబోయేటటువంటి బహిరంగ సభలో అగ్రభాగాన మీరందరూ నడిచి ఈ ఆ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనటం ద్వారా కమ్యూనిస్ట్ పార్టీకి పేరు ప్రఖ్యాతి సంపాదించడంలో మీ పాత్ర ఉండాలని మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు, జేజేలు తెలియ.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు ముగిస్తున్న సందర్భంగా, నూట ఒకటో సంవత్సరంలోకి అడుగుబెట్టబోయేటువంటి సందర్భంగా ముగింపు సభను ఖమ్మం నగరంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో గొప్ప బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది జనవరి పద్దెనిమిదిన. ఆ రోజు జనసేవాదళ్ కార్యకర్తలతోటి పదివేల మందికి పైగా ఖమ్మం నగరంలో ఎర్రదండు కవాతును నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకునడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో జనసేవాదళ్ క్యాంపులను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఎదుల్లాపురంలో ఈరోజు మరి జనసేవాదళ్ శిక్షణ శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి భారతదేశంలో వంద సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మౌలిక సమస్యలపైన నిరంతరం పోరాటం చేసినటువంటి పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉన్నదంటే వంద సంవత్సరాలు నిండినటువంటిది భారత కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు కొన్ని శక్తులు, కొంతమంది వ్యక్తులు, పెట్టుబడిదారి వర్గాలు ఈరోజు కమ్యూనిస్టుల పని అయిపోయింది, కమ్యూనిస్టులకు కాలం చెల్లిందని చెప్పి ఒక పక్క ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ కమ్యూనిస్టులకు ఆదరణ పెరిగింది. కమ్యూనిస్టులు దేశ పరిపాలనలో ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అవినీతి లేనటువంటి పరిపాలన సాగాలన్నా, ప్రజల అవసరాలు తీర్చేటువంటి ప్రభుత్వం కావాలన్నా కమ్యూనిస్టులు అధికారంలోనే ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఈరోజు ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి బహిరంగ సభలో మరి నలభై దేశాలకు పైగా ప్రతినిధులు పాల్గొంటా ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి కాకలు తిరిగినటువంటి కమ్యూనిస్టు యోధులు ఆ మహాసభలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో ఈ భారతదేశంలో భారత విప్లవాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలి, ఈ దేశంలో సోషలిస్టు వ్యవస్థను ఏ విధంగా తీసుకురావాలనేటువంటి అంశాన్ని రేపు బహిరంగ సభలో చర్చించబోతున్నారు. కాబట్టి జనసేవాదళ కార్యకర్తలు మరి ముందు వరుసలో ఉండి ఎర్ర కవాతును నిర్వహించబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభకు విచ్చేసి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. జనసేవాదళ రాష్ట్ర కన్వీనర్ పంజాల రమేష్.
అనుకున్న మంచి పేరు, కీర్తి ప్రతిష్టలని ముందుకు తీసుకెళ్ళడం కోసం, ఇంకో తరానికి ఈ యొక్క పార్టీ జెండాని అందించడం కోసం మీరందరూ కంకణబద్దులై క్రమశిక్షణగా ఈ పార్టీని ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ చేయటం కోసం ఈ యొక్క శిక్షణ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఎంతో వ్యయ ప్రయాసాలకి ఓర్చి మేము అందరం మీతో పాటు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. మీరు కూడా మా మీ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు. అందుకు కూడా మీకు ధన్యవాదాలు. ముఖ్యంగా మన భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో పుట్టి నేటికి వంద సంవత్సరాలు దాటి నూట ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా రేపు జనవరి పద్దెనిమిదవ తారీఖు నాడు జరగబోతున్న ఖమ్మం పట్టణంలో జరగబోతున్న పెద్ద భారీ బహిరంగ సభ ప్రదర్శనకి మనందరం సమయాత్తం కావాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి అందులో భాగంగా మనం అందరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఇంకా ఇందాక సురేష్ గారు చెప్పినట్టు మళ్ళీ రెండు మూడు క్లాసులు మనం పెట్టుకుందాం. మీతో పాటు మీ పక్కనున్న పిల్లలు, యువకులు, యువతులు అందరినీ కూడా సమీకరించి మన ప్రాంతంలో ఉన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ రెడ్ ఆర్మీ లెక్క మీరందరూ పనిచేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఏదులాపురం శాఖ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఆరుకి భారత కమ్యూనిస్టు పార్టీకి వంద సంవత్సరాలు నిండి నూట ఒక సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా జనవరి పద్దెనిమిదిన నలభై ఒక్క దేశాల నుండి ప్రతినిధులు ఖమ్మం జిల్లాకు కేంద్రానికి రావడం జరుగుతుంది. దానిలో భాగంగా వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాల ముగింపు సభ ఖమ్మం సెంటర్లో నిర్వహించబోతున్నాం. భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. కాబట్టి దానిలో భాగంగా పదివేల మందితో రెడ్ ఆర్మీ దేశానికి ఆర్మీ ఎట్లో కమ్యూనిస్ట్ పార్టీలకు జనసేవాదళ క్యాంపులు అలా అందులో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి యువత ఇప్పుడున్నటువంటి భారతదేశంలో నూట తొంభై మూడు దేశాల్లో భారతదేశంలో ఉన్న యువత అరవై శాతం, ప్రతి దేశంలో నలభై శాతం ఉంటుంది. కాబట్టి యువత శక్తిని ఉపయోగించుకోవడంలో దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా నిర్వీర్యం చెందాయి. కాబట్టి ఉన్నటువంటి యువత చెడు వ్యసనాలకు లోను కాకుండా గంజాయి, డ్రగ్స్, మారక మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతున్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా చెడు అలవాట్లకు పోకుండా మంచిగా ప్రవర్తన, సత్ప్రవర్తనతో పాటు పార్టీకి ఉపయోగపడే విధంగా అత్యవసర పరిస్థితుల్లో ఆర్మీ లెక్క రెడ్ రెడ్ ఆర్మీ ఉపయోగపడుతుందని, అదేవిధంగా విపత్కరమైన సమస్యలు ఏదన్నా భూకంపాలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, ఆ టైంలో జనసేవాదళ క్యాంప్ చేసినటువంటి ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు అలాంటి వాటిలో సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఘనత ఈ రెడ్ ఆర్మీకి ఉంది. కాబట్టి ఈ జనవరి పద్దెనిమిదిన జరిగేటటువంటి జనసేవాదళ క్యాంపులో ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో మేమందరం కూడా దాన్ని ఆ రోజు ఖమ్మంలో పదివేల మందితో క్యాంపు నిర్వహిస్తూ ఉన్నటువంటి జనాలందరికీ కూడా రెడ్ ఆర్మీ అంటే ఏంటో వాళ్ళందరికీ సుపరిచితం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రాబోయే బహిరంగ సభలో కార్యాచరణలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు ఏదైతే చేస్తున్నారో అదే అని చెప్పి నిజమని చెప్పి నమ్మే విధంగా ఉన్నటువంటి దేశాల్లో ఎక్కడ చూసినా రెడ్ కార్పొరేట్ వ్యవస్థ ఉంది, దోచుకునే వ్యవస్థ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి కమ్యూనిస్టులు అందరూ కూడా ప్రశ్నించే తత్వాన్ని, అంటే ఎవరిమైనా కానీ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ జరుగుతున్నటువంటి దాని మీద కనీస అవగాహన ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ ఈ యొక్క జనసేవాదళ క్యాంపు నిర్వహిస్తున్నాం. నా పేరు నానబాల రామకృష్ణ, ఖమ్మం జిల్లా ఏఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ఏదులాపురం గ్రామంలో జనసేవాదళ్ శిక్షణా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. యువత పెడుదారులు పడుతున్నారు, గంజాయికి మద్యానికి బానిసలు అవుతున్నారు. ఇలాంటివన్నీ యువతలో చైతన్యం తేవడానికి జనసేవాదళ్ శిక్షణ శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి ఏదులాపురం భారత్ కమ్యూనిస్టు పార్టీకి కంచుకోటగా నిలిచింది. అదే దిశగా మేము యువకుల్లో భారత్ కమ్యూనిస్ట్ పార్టీ అంటే చైతన్యం, ఈ సేవ దృక్పథం చేసి ఈ జనసేవాదళ్ శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. భారత్ కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఖమ్మంలో జరగబోయే శత జయంతి ఉత్సవాలు బహిరంగ సభకు పదిహేను వేల మంది రెడ్ షర్ట్ వాలంటీర్స్ జనసేవాదళ్ ఆర్మీతో కవాతు కీర్తించబడుతుంది. కాబట్టి ఈ శిక్షణ అనేది ఇచ్చి యువకుల్లో చైతన్యం నింపబడుతుంది. కాబట్టి ఈ శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నేను మామిళ్ళ శ్రీనాథ్ రెడ్డి, ఖమ్మం జిల్లా సహాయ కార్యదర్శి, ఏఐవైఎఫ్.
నా పేరు గణపారపు ఉపేందర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మరియు జిల్లా ఉపాధ్యక్షుడిని. అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో జనసేవాదళ శిక్షణా శిబిరం ఏదులాపురం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఎన్ భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తరుణంలో అందులో రెడ్ షర్ట్ వాలంటీర్ల పాత్ర ఎంతో ముఖ్యమైనది. దాని కారణంగా మా ఊరు నుంచి ఈ క్యాంపు నిర్వహించి పదివేల మందితో నిర్వహించే రెడ్ షర్ట్ వాలంటీర్ కవాతులో అధిక సంఖ్యలో మేము కూడా భాగస్థులమయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముందుంటాం. అలాగే ఎంతోమంది అమరులు మోసుకుంటూ వస్తూ నిలబెట్టిన ఈ జెండా వంద సంవత్సరాల సంవత్సరాల కార్యక్రమంలో మేము ఉండటం చాలా సంతోషకరంగా ఉంది. మరో వంద సంవత్సరాల వరకు ఇంకా ఎంతోమంది ఇందులో భాగస్వాములు అవటంలో మా వంతు కృషి చేయడంలో మేము కూడా మా పాత్ర వహిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పోరాటాల పురిటిగడ్డ ఖమ్మం నడిబొడ్డున గిరిప్రసాద్ గారు నడియాడినటువంటి ఈ గడ్డలో మరి లక్షలాది మందితోటి బహిరంగ సభని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసుకునే విధంగా ఈ యొక్క బహిరంగ సభని రూపుదిద్దడం జరుగుతూ ఉంది. దీనికి రెడ్ వాలంటీర్లుగా ఏక్ దో ఏక్ కొట్టుకుంటూ ఈ మతోన్మాద గుండెల్లో గుబులు పుట్టే విధంగా వన్ పదివేల మంది జన సైనికులతోటి ఎర్ర దండుతోటి సాగేటువంటి ఈ సమర ఈ ఈ యొక్క ర్యాలీకి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని శిక్షణ శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ననబాల రామకృష్ణ గారి ఏఐవైఎఫ్ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో కానీ ఏఐవైఎఫ్ టీమ్గా మేము అనేక మందితో శిక్షణ ఇచ్చుకుంటూ అగ్రభాగాన్ని నిలుస్తూ ఖమ్మంలో రేపు జరగబోయే కదంతాల్ ఈ భారతదేశ చరిత్రలో అగ్రభాగన అగ్రభాగాన నిలిచేంత వరకు యువతగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క సభని విజయవంతం కోసం యువకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని తన యొక్క కార్యక్రమంగా మన ఇంటి పండుగగా నిర్వహించుకొని లక్షలాది మందితో జరిగే ఈ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నా పేరు మామిడాల కిరణ్, ఏఐవైఎఫ్ మండల ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఏదులాపురం గ్రామం శాఖ ఆధ్వర్యంలో జనసేవక దళ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇంతకుముందు కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఇది రెండోదిగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాము. జనవరి పద్దెనిమిది జరగబోయే భారీ ముగింపు సభ, శత జయంతి ముగింపు సభకు ఈ శిక్షణ శిబిరంలో పాల్గొన్న యువత మొత్తాన్ని తీసుకొని రెడ్డి ఆర్మీగా కవాతు తొక్కాలని, ఖమ్మం నడిబొడ్డులో జరిగే శత జయంతి ఉత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని, దేశంలో జరుగుతున్న అన్యాయాల అక్రమాలను యువత గుర్తించి పెడదోవ పట్టకుండా ఈ శిక్ష శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చైతన్యవంతంగా చే యువకుల్లో చైతన్యమైన మార్పు తీసుకురావాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు భవిష్యత్తులో ఇంకా జరుగుతాయి. దేశంలో జరగబోయే ఒక గొప్ప చరిత్రాత్మక వంద సంవత్సరాల ముగింపు సభను భారీ ఎత్తుగా జనాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేసుకుంటున్నామని చెప్తున్నాను.